Hare Krishna. ఒకరోజు కళ్ళు, ముక్కు, పండ్లు, నాలుక, చేతులు, కాళ్ళు ఇవన్నీ కొట్లాడుకుంటున్నాయంట, నేను గొప్ప, నేను గొప్ప అని.
కళ్ళు అనుకుంటున్నాయంట, ఇంద్రియానాం నయనం ప్రధానం, నేను చాలా ఇంపార్టెంట్, నేను లేకుంటే ఏం జరుగుతుందో అని గర్వంగా భావిస్తుంది. ముక్కు అంటది, నేను చాలా గొప్ప, మీరేం గొప్ప కాదు, నేను సుగంధాన్ని అగ్రించేది నేను, నేను చాలా ఇంపార్టెంట్ అన్నది. నాలిక అంటది, మీ ఇద్దరికంటే నేనే ఇంపార్టెంట్, నేను చాలా పవర్ఫుల్, రుచి అనేది చూడకపోతే అసలు ఉపయోగం ఏమున్నది అని అంటది. నాలుక కూడా చాలా పవర్ఫుల్ అండి, ఎందుకంటే స్టార్ట్ అయ్యేది అక్కడి నుంచే, రకరకాల రుచులు, రకరకాల మాటలు మాట్లాడాలి కదా. ఒకసారి పండ్లు నాలుక తర్కించుకుంటున్నాయి. నాలుక అన్నది, నేను చాలా పవర్ఫుల్. పండ్లు అన్నాయి, లేదు లేదు, నేను నిన్ను గార్డుగా రక్షిస్తున్నాను, సైనికునిగా నీ ముందు ఉన్నాను, నేనే చాలా పవర్ఫుల్, రక్షగా నిన్ను కాపాడుతూ ఉన్నాను అని అన్నది. ఇప్పుడు నాలుక అన్నది, నా సత్తా ఏంటో నీకు చూపిస్తాను అని అన్నది. చూపించు చూద్దామని పండ్లు అన్నాయి. వైపుగా వెళ్తున్న ఒక అతడు పైల్వాన్ని చూసి, ఏరా కండలు పెంచావు, ఆ కండల్ని కోసి కుక్కలకు నక్కలకు వేయాలి అని నాలుక అంటది. కోపం వచ్చిన అతనికి పిడికలు బిగించి మూతి మీద ఒకటి ఇచ్చాడు. పళ్ళు అన్నీ రాలి కింద పడిపోయాయి. నాలిక అన్నది, నా పవర్ ఏంటో చూసావు కదా అని అన్నది. చేతులు అన్నాయంట, వస్తువుని దగ్గరగా తీసుకునేది నేనే కదా, నేనే గొప్ప అని అన్నాయి. కాళ్ళు అన్నాయి, వస్తువు దగ్గరికి నేనే కదా తీసుకెళ్ళేది, నేనే గొప్ప అని అన్నది. అన్నీ తరుచుకుంటూ ఉండగా వాటి తర్కములో ఒక ఆలోచన వచ్చింది. మనం అందరము కష్టపడుతున్నాము, కానీ కష్టపడింది ఒకటి మాత్రం ఉంది, ఒక అవయవం ఉంది, అది ఏంటంటే పొట్ట. ఆ పొట్టకి మనము అన్నీ సహకరించి చేస్తున్నాము, అది మాత్రం ఏమీ కష్టపడట్లేదు అని అంటాయి అన్నమాట, అనుకుంటాయి. అప్పుడు అన్నీ స్ట్రైక్ చేయాలని డిసైడ్ అయిపోయాయి. స్ట్రైక్ చేయడం మొదలుపెట్టాయి. ఆహారం పంపించడం లేదు. అవయవాలన్నీ నీరసించిపోతున్నాయి. అవి రియలైజ్ అయ్యి, అన్ని అవయవాలు రియలైజ్ అయ్యి ఏంటి అంటే, మనం అందరం కష్టపడి ఆహారం పొట్టకి పంపిస్తేనే అప్పుడు మనకి శక్తి వస్తుంది అని తెలుసుకుంటాయి. కథ యొక్క సారాంశం ఏంటి అంటే, సర్వకారుడు అయిన ఆ కృష్ణుణ్ణి సేవించడం వల్ల దేవుడి అంశాలు అయిన మనము మనందరము కూడా సంతృప్తి చెందుతాము అని అర్థం.